Hi friends, welcome to my Raju's Agency Life YouTube channel. Friends, నేను పట్టుకున్నది ఇది brush cutter అనమాట. సో గడ్డిని కోసేది అనమాట. ఇది ఈ రోజు అయితే మేము చెరువు చుట్టూ ఉన్న గడ్డిని అయితే కోస్తున్నాము. తర్వాత గడ్డి మందు అనేది కొట్టడానికి అనమాట. సో సో గడ్డి మందు అనేది సేవ్ అవ్వటానికి కొంచెం ట్యాంకులు అన్ని తక్కువ రావాలని కాబట్టి ముందు అయితే ఈ brush cutter తోనైతే పెద్ద గడ్డిని అయితే కోసేస్తున్నాము. సో ఇది మీరు చూడొచ్చు, ఫోర్ స్ట్రోక్ అనమాట ఈ మిషన్, ఫోర్ స్ట్రోక్. సో పదమూడు పదిహేను అలా ఇచ్చింది. ఇది కరెక్ట్ అయితే తెలియదు, ప్రైస్ ఎంత ఇచ్చారో తెలియదు, కొనుక్కొని వచ్చారనమాట. కాకపోతే ఏంటంటే ఇది లెగ్ లో ఒక పక్క ఇక్కడ ఉంటుంది, కాళ్ళు ఆనుకొని ఉంటుంది కాబట్టి ఇక్కడ నడుము అనేది కొంచెం పెయిన్ వస్తుంటుంది కొత్తగా పట్టుకున్న వాళ్ళని అయితే. బెల్ట్ అనేది ఇది కొత్తది, అది ఒకటే సింగిల్ సింగిల్దే కాబట్టి మనకి ఇబ్బంది అయితే ఉంటది అనమాట ఇలా ఇలా చేసేది దానికి ఇలాగా. సో ఈ విధంగా అయితే ఉంది ఈ మిషన్ తోనైతే ఇలాగా కోస్తున్నాం ఫ్రెండ్స్. స్టార్ట్ అని కాదు.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వరకు మీరు వీడియో చూస్తున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక చిన్న లైక్ అండి. మీరు చూస్తున్నారు కదండి, ఇలా బ్రష్ cut మిషన్ అయితే అండి ఈ విధంగా అయితే కోస్తున్నాను. సో ఇలాంటి మిషన్లు అనేవి చాలా రకరకాలుగా ఉంటాయండి. కొన్ని కరెంటుతోని కానీ కొన్ని మామూలు ఇలాగా మోటార్తో కానీ ఉంటాయన్నమాట. సో ఇదైతే కొంచెం చిన్న బ్రష్ cut మిషన్ అనమాట. సో కొన్ని చాలా క్వాలిటీగా ఉంటాయి, చాలా పెద్దగా ఉంటాయి, కొంచెం బరువు కూడా ఉంటాయి అనమాట. ఇది అయితే కొంచెం బరువుగానే ఉంది. అలా ఇలా పట్టుకొని ఊపడానికి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కాలు కానీ నడుము కానీ నొప్పి కానీ ఉంటుంది అనమాట. సో ఈ విధంగా కొంచెం ఇబ్బంది ఫేస్ చేయాల్సి వస్తుంది. బెల్ట్ కూడా ఒకటే, కొన్నిటికైతే రెండు బెల్ట్లు ఉంటాయి.
ఈ రెండు రెండు పక్కల పెట్టుకున్న బెల్ట్లు అయితే ఉంటాయి అన్నమాట. నాకు తీసుకొచ్చిన ఈ బ్రష్ cut మిషన్కి అయితే మూడు రకాల బ్లేడ్లు అయితే ఇచ్చారండి. ఒకటేమో నరం తాడులో ఉంటుంది, రెండేమో గుండ్రంగా ఉంటాయి అన్నమాట. మూడు పలకల్లో ఒకటి ఉంటుంది, ఇంకోటేమో నాలుగు పలకల్లో అలా ఉంటుంది. సో అవైతే తీసుకొచ్చారు బ్లేడ్లు. ఒకటైతే మేము మూడు పలకలది అయితే పెట్టుకున్నాం అనమాట. ఈ విధంగా అయితే కటింగ్ చేస్తున్నాము. ఇప్పుడు మీరు చూడొచ్చు ప్రజెంట్. మేమైతే మా చెరువులో అయితే ఇది ఫస్ట్ టైం అయితే ఉపయోగిస్తున్నాం ఫ్రెండ్స్. ఇలా కోయడానికి అయితే చాలా బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఇలా సింగిల్ బెల్ట్తోనైతే కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఎందుకంటే నేనైతే వన్ సైడ్ ఇలా పెట్టుకొని బెల్ట్తోనైతే ఇలా కోస్తున్నాను. కొందరికి టూ సైడ్ నుంచి కూడా ఈ టైప్ ఈ టైప్ మార్చుకుంటైనా కోస్తారేమో, నాకైతే తెలియదు. వన్ సైడ్ నుంచి అయితే కోస్తున్నాను. సో ఈ విధమైన హైట్ గడ్డిని అయితే నేనైతే ఇలా కోస్తున్నాను ఫ్రెండ్స్. తర్వాత గడ్డి మందు అయితే కొట్టడానికి అయితే ఈజీగా ఉంటుంది కదా అనేసి ముందుగా అయితే ఇలా అయితే కోస్తున్నాం అనమాట. మనందరికీ ఒక డౌట్ ఉండొచ్చండి, ఈ బ్రష్ cut మిషన్ ని ఓన్లీ ఇలాంటి గడ్డి కోయడానికి, ఇలాంటి పొలాలకి, చెరువులకి మాత్రమే ఉపయోగించవచ్చా అని మనందరికీ డౌట్ ఉండొచ్చు. సో ఈ బ్రష్ cut మిషన్కి రకరకాలు ఉంటాయని చెప్పాను కదండి. సో ఇవైతే చిన్న చిన్న వాటికైతే పొలాలకి, మామూలు పంట చేనులకి, ఇలా చెరువులకి అయితే ఉపయోగించవచ్చు ఇలా గడ్డి కోయడానికి అనమాట. సో పెద్ద పెద్దవి ఉంటాయి అనమాట, పెద్ద పెద్ద బ్లేడ్లు మిషన్లు ఉంటాయి. అవైతే చెట్లని, మొక్కల్ని, ఒక కొన్ని దుప్పలు ఉంటాయి కదా, ఆ తుప్పలు అలాంటివి కోయటానికి కూడా ఉపయోగపడతాయి. పెద్ద పెద్ద మిషన్లు అయితే ఉంటాయి అనమాట ఇలాంటివే. అవైతే మనం చూసుకొని మనమైతే కొనుక్కోవాలి. చేనులలో ఎక్కడైనా తుప్పలు నరికే దాంట్లో అయితే మనం ఇలా కోయడానికి అయితే ఉపయోగిస్తాం అనమాట. ఇలాంటి మిషన్లు ఉంటే మనం కోసేయచ్చు. కాకపోతే petrol ఎక్కువ కాలుద్దండోయ్. మేమైతే లీటరు petrol అయితే వేసామన్నమాట. సో ఎన్ని గంటలకు వస్తుంది అనేసి చూసాము. సో మొత్తానికి అయితే లీటర్ petrol వేసి అయితే ఇలా గడ్డి కోయడం అయితే స్టార్ట్ చేసాము. మొత్తానికి రెండు గంటలన్నర వరకు అయితే అయితే petrol వచ్చేసింది అనమాట. సో మనం ఎక్కువ రేస్ చేసినట్లయితే petrol తొందరగానే అయిపోతుంది. సో ఎక్కడైతే తెగని చోట ఉంటుందో సో అక్కడ గట్టిగా ఉంటుంది కదా, ఆ కాండం అనేది గట్టిగా ఉంటుంది, గడ్డి యొక్క కాండం. సో అక్కడైతే గట్టిగా రేజ్ చేసినట్లయితే మనము ఖచ్చితంగా petrol అనేది అయిపోతుంటుంది. సో తక్కువ రేజ్ చేసుకుంటూ అయితే మనం కోస్తే ఓకే. గడ్డి తెగట్లేదని ఎక్కువ రేజ్ చేసినట్లయితే ఖచ్చితంగా petrol అనేది ఎక్కువ తింటుంది. కాకపోతే తప్పదు అనమాట. సో అలా ఫాస్ట్ రేజ్ చేస్తేనే తొందరగా cut అవుతుంది. మనకు వర్షాకాలం వస్తే తొందరగా గడ్డి అనేది వెంటనే ఎదుగుతుందండి. సో ఎండాకాలం అనేది ఎదగడం అయితే చాలా కష్టము ఇలాంటి గడ్డి అనమాట. చాలా తొందరగా హైట్ పెరిగేసి అయితే ఆ చెరువు చుట్టూ తిరగడానికి కూడా ఇబ్బందిగా అయితే ఉంటుందన్నమాట. సో అందుకని ఎదిగే కొద్దీ ఇలా కటింగ్ చేసుకుంటూ అలా గడ్డి మందు కొట్టేస్తే కొంచెం గడ్డి అనేది తగ్గుతుంది. మనం చెరువు చుట్టూ తిరగటానికి కూడా కొంచెం ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. అలాగే మేము చేస్తున్న చెరువుల్లో అయితే ఇలా గడ్డి కోసి గడ్డి మందు కానీ కొట్టేయడం అయితే చేస్తామండి. దీనివల్ల చెరువు క్లీనింగ్ గా కనిపిస్తుంది. అలాగే గడ్డి దేని పనికి రాకుండా పోతుంది. అలాగే పక్క ట్యాంకు వాళ్ళు అయితే ఈ గడ్డిని అయితే చక్కగా కోసుకొని అయితే గేదెలకు కానీ ఇస్తుంటారండి. వాటి వల్ల వాటి ఆరోగ్యం బాగుపడి మంచిగా పాలు అనేది వాళ్ళకి ఇస్తాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే వాళ్ళు చేస్తారు. అలాగే కొంతసేపు నేను కోస్తాను, కొంతసేపు తమ్ముడు కోస్తాడు. ఇలాగైతే పొద్దున్న సాయంత్రం అయితే మేమైతే కోస్తుంటాం అనమాట. ఇలా చెరువు చుట్టూ మొత్తం గడ్డిని అయితే కొంచెం బాగా ఎదిగింది. అదైతే మొత్తం మూడు రోజుల్లో అయితే కంప్లీట్ చేసేస్తాము. సో ఈ విధంగా అయితే ఇప్పుడు కోస్తున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియోని ఇప్పటి వరకు మీరు చూస్తున్నట్లయితే మీ చెరువుల్లో ఏ విధంగా గడ్డిని కోస్తారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు ఈ విధంగా ఉంది ఈ మిషన్ అనేది, బాల్వాన్ brush cutter B X thirty five. ఈ విధంగా అయితే మిషన్ ఉంది. కింద అదే petrol పోసేది అయితే ట్యాంక్ అలా ఉందన్నమాట. సో ఈ విధంగా బెల్ట్ అలాగా అయితే ఉందన్నమాట పట్టుకునేది. ఇది స్టార్ట్ చేసేది మీరు చూడొచ్చు ఇది. సో ఫ్రెండ్స్ ఇది ఇలా ఉంది. అది ఇలా పట్టుకునే హ్యాండిల్స్, తర్వాత అవి బటన్స్ అనమాట. అది చెప్పాను నేను ఫస్ట్లో ఫస్ట్లోనే చెప్పాను మీకు. ఇది ఇది ప్రెస్ చేస్తే రేజ్ అవుతుంది అనమాట. సో ఇది రేజింగ్ అనమాట. సో ఇది మూడు పలకల బ్లేడ్ అనమాట. ఇది బ్లేడు. సో ఇలాంటివి ఒకటి నాలుగు పలకలది గుండ్రంగా ఉంటుంది, ఒకటేమో నరం తాడుది ఇచ్చారనమాట. ఫ్రెండ్స్ మీరు ఇక్కడ గమనించినట్లయితే బ్లేడ్ గడ్డిని కోసినప్పుడు గడ్డి మనకు మిట్టుకోకుండా అయితే బైకుకు పెట్టినట్టు మడ్డుగేరు, అది అది ప్లాస్టిక్ అట్ట అనమాట. అది ఇలా పెట్టారనమాట. సో ఫ్రెండ్స్ నాకు తెలిసిందైతే చెప్పాను. మా చెరువుల్లో ఈ విధంగా అయితే ఈ మిషన్ అయితే వాడుతున్నాము. ఈ మిషన్ ఇన్ఫర్మేషన్ మా హార్డ్ work మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ అండి, చిన్న సబ్స్క్రైబ్ ప్లీజ్.